Welcome to CBR news.
గడ్డం నారాయణ రెడ్డిని మీరు ఏ అర్హతతో విమర్శించారు? నందవరం మండల కేంద్రం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నాయకులు గడ్డం నారాయణ రెడ్డికి ఆ రోజు 5 మందిలో తుంగభద్ర దిగువ కాలువ డీసీ నెంబర్ అయ్యారు అంటున్నారు. ఆ రోజున ఆయన పనితీరును చూసి పార్టీలో సముచిత స్థానం లభించి ఉంటుంది. అలాగే ఆయన ప్రత్యక్షంగా ఇప్పటి వరకు ఎన్నికల్లో నిలవకపోయినా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గ్రామంలో ఒక్కడే సర్పంచ్ను గెలిపించుకున్న మాట మర్చిపోయారా అని అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో అర్హత ఉంటేనే విమర్శించాలని ఎక్కడ పొందుపరచలేదని భావ ప్రకటన స్వేచ్ఛను కల్పించాలని ఆ హక్కుతోనే గడ్డం నారాయణ రెడ్డి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డిపై విమర్శలు చేశారని గుర్తుంచుకోవాలని అన్నారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు అంటే బీవీ అని, బీవీ అంటే గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ అని అంటున్నారు. కానీ స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు శంకుస్థాపన మాత్రమే చేశారని 2004లో అధికారంలోకి వచ్చినప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పూర్తి నిధులు సాధించి 10 సంవత్సరాలు ప్రాజెక్టు పనులు పూర్తి చేశారని గుర్తుంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నందవరం నాయకులు చుక్క మల్లేశం, బసవరాజు గౌడ్, మాచాపురం నాయకులు కోటేశ్వరరావు, రాజశేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సప్పోగు దానం, అలహర్వి నాయకులు శ్రీనివాసులు, శాంతిరాజు, ఆనంద, ప్రకాశం, జయరాజు, తలారి తిక్కయ్య, దుబ్బా నల్లన్న, కె రంగన్న నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లీడర్స్ మొత్తం మరి ఎందుకు మా గ్రామం పైన ఇంత సీనియర్లు ఎక్కడ పోయినారు? వాళ్ళ పేర్లు పక్కలు పెట్టి వాళ్ళంతా పక్కలకుండి మీరు జూనియర్లు ఎందుకు మాట్లాడుతున్నారు? మరి ఇది మీరు మాకు తెలపాలని మేము కోరుతున్నాం.
గడ్డం నారాయణ రెడ్డి గారిని 5 మందిలో డీసీ మెంబర్గా ఎన్నుకున్నారు. అంటే ఆయన పనితీరు చూసే తెలుగుదేశం వాళ్ళు సముచిత స్థానం లభించింది. కాబట్టి ఆ గ్రామంలో జరిగిన ఇప్పటి వరకు గడ్డం నారాయణ రెడ్డి గారు ప్రత్యక్ష ఎన్నికల్లో నిలవలేకపోయినా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ నిలబెట్టుకొని ఒకే ఒక్కడు గెలిపించుకున్నారు.